రామాజీపేట గ్రామ ప్రజలకు, అహ్మద్ నగర్ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం బీర్ల ఐలన్న గారు, ఆలేరు నియోజకం బీర్ల ఐలన్న గారు నా కాంగ్రెస్ తరఫున టికెట్ ఇచ్చి బరిలోకి దింపడం జరిగింది. వారి సహకారంతో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో, ఇద్దరు సహకారంతో రామాజీపేటకు కావాల్సిన సౌకర్యాలు కానీ ఎలాంటివి కానీ అన్నీ తీసుకువచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. వారి అండదండలతో అన్ని విధాలుగా గ్రామానికి అన్ని రెండు గ్రామాలకు చేయవలసిన సహకారం అంతా చేస్తానని చెప్తున్నాను. ముఖ్యంగా అహ్మద్ నగర్ అనేది ఆమ్లెట్ విలేజ్ ఉంది మాకు రామాజీపేట గ్రామానికి. దానికి తరతరాలుగా అంటే జనాభా తక్కువ ఉన్నారు. జనాభా తక్కువ ఉన్నప్పుడు రామాజీపేట గ్రామానికో ఇక ఎక్కడో నడిపించేటప్పుడు ల్యాండ్స్ అన్ని ఉండేది. జనాభా పెరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా శ్మశాన వాటిక లేదు. దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఐలన్న గారి సహకారంతో ల్యాండ్ చూసి శ్మశాన వాటిక కట్టిస్తానని మాటిస్తున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ 6 గ్యారంటీలతోటి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఎమ్మెల్యే సీఎం గారు గెలవడం జరిగింది. అవే వస్తూనే ఉన్నాయి. 6 గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, 2500 మహిళా పథకం కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, అన్ని కరెంటు బిల్లు కావచ్చు చేసుకుంటూ వస్తుంది. కొంతమందికి ఒకేసారి రాలేదు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ మా గ్రామానికి 12 ఇవ్వడం జరిగింది ఐలన్న గారు. సెకండ్ విడత కూడా జనవరిలో రావడం ఉన్నది. రాని వాళ్ళు చాలా ఉన్నాయి. ఇంకా మా అహ్మద్ నగర్లో ఇంకా 15 ఇళ్ళ దాకా, రామాజీపేటలో ఇంకా 15 ఇళ్ళు, 30 ఇండ్లు దాకా ఉంది. సెకండ్ విడతలో ఐలన్న గారితో ఖచ్చితంగా కొట్లాడి నేను ప్రజలకు మాటిచ్చిన అని చెప్పి నా ప్రజలకు ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు అంటూ వచ్చేసి ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత నాది. అలాగే ఎస్సీ ఇక్కడ అహ్మద్ నగర్లో ఎస్సీ కమిటీ వాళ్ళు లేదని చెప్పడం జరుగుతుంది. ఎస్సీ కమిటీ వాళ్ళు కూడా కట్టిస్తారని మాటిస్తున్నాను. అలాగే అండర్ డ్రైనేజ్ కూడా లేదు, మొత్తం ఓపెన్ డ్రైనేజ్ ఉంది. దోమల ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. తిరుగుతూ ఉంటే మేము క్యాంపెయిన్లో తిరుగుతూ ఉంటే, ఎలక్షన్ కోసం తిరుగుతూ ఉంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేపిస్తానని మాటిస్తున్నాను అహ్మద్ నగర్కు. మెయిన్గా రహదారి నుంచి వంగపల్లికి వెళ్ళడం ఇప్పుడు ప్రతి చిన్న దానికి వస్తువులకు, పాలకు, దానికి దీనికి వెళ్ళాలంటే వంగపల్లికి వెళ్ళవలసి వస్తుంది. వంగపల్లికి మెయిన్ రోడ్కు డైరెక్ట్ ఎక్కడం వల్ల వాళ్ళకు యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆ మూల మీద. అట్లా కాకుండా సైడ్ నుంచి సర్వీస్ రోడ్ కూడా కొంచెం ప్లేస్ ఉంది, దాన్ని ఐలన్న గారికి తీసుకెళ్ళినాం. ఆయన కూడా సహకరిస్తా అని చెప్పిండు. దాన్ని సీసీ రోడ్ వేసి సర్వీస్ రోడ్కు అటాచ్మెంట్ కూడా చేస్తామని చెప్తున్నాం అహ్మద్ నగర్కు. మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని మంచి స్పందనతో స్పందించుకుంటూ ఐలన్న గారు కూడా చెప్పడం జరిగింది, ఏదున్నా హామీ ఇచ్చుకో, నేను నీకు అండదండగా ఉంటాను, నీ గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా నువ్వు ఏది నీకు నీ ప్రజలు ఏది అడిగితే అది నేను ఇయ్య నీకు రెడీగా ఉన్నా. ఈ 2 ఏళ్ల పరిధిలో మా ఎమ్మెల్యే గారు సహకారంతో మా గ్రామ అధ్యక్షుడు సిద్ధులు గారు కావాల్సిన ఇండ్లు తీసుకొచ్చి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. రేషన్ కార్డులు కూడా కొత్తగా జస్ట్ 3-4 నెలల పెళ్ళిళ్ళు అయినా కూడా ప్రభుత్వం వచ్చి 6 నెలలు సంవత్సరంలో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు కూడా 10 ఏళ్ల నుంచి రాని రేషన్ కార్డులు మొన్న రీసెంట్గా పెళ్ళైన ఇద్దరు కూడా కమ్సే కమ్ మా ఊరికి ఒక 60-70 రేషన్ కార్డులు రావడం జరిగింది. 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు ప్రజలు కూడా సంతోషకరంగా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కూడా కావచ్చు, ఆయన సహకారంతో, ఐలన్న సహకారం గారితో మా అధ్యక్షుడు చాలా వరకు తీసుకొచ్చిండు. నెక్స్ట్ భాగం కూడా మా అధ్యక్షుడు మేము అందరం కలిసి మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కూడా తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తామని చెప్తున్నాం. మనిషికి సౌకర్యం, సురక్షితం, ఏం జరుగుతుంది, కొట్లాటల మంచి దొంగతనం ఈ రోజులలో మొత్తం ఆర్థికంగా ఉండడం వల్ల ప్రజల్లో ఊర్లకు అటు ఇటు పోయినప్పుడు తాళాలు వేసుకొని పోయినప్పుడు ఇలాంటి ఎవరు ఎక్కడికి వెళ్ళి వస్తురా, ఏమో చీకట్లో ఎవరు కావాలండడం జరుగుతుంది. సీసీ కెమెరాలు కూడా ఆల్రెడీ ఉన్నాయి అనుకున్నాం, ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. సీసీ కెమెరాలు ఖచ్చితంగా నా వంతు నా సొంత నిధులతో ఖచ్చితంగా పెట్టించి మరి అహ్మద్ నగర్కు నేను సీసీ కెమెరాలు పెట్టిస్తానని కూడా చెప్తున్నాను. ఇప్పటి వరకు యువత అనేది ముందుకు రాలేదు. మా రామాజీపేట గ్రామంలో తరతరాలు ఏమైందంటే పెద్దవాళ్ళదే నడుచుకుంటూ వచ్చింది. మొదటిసారిగా నేను యువత తరపున నేను సర్పంచ్గా లేవడం జరిగింది. కాంగ్రెస్ ఇప్పుడు అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ తరపున నాకు రావడం జరిగింది. సంతోషకరం. నేను మా పిల్లలకి అందరికీ మా యువతకు చెప్తున్నా, మనం ఏదున్నా కూడా యువత, నేను కూడా మీ అన్న తమ్మిళ్ళ కలిసి ఉంటాను కాబట్టి మీ అందరికీ తెలుసు, ఏదున్నా భయపడకుండా ఉండండి. నేను మీతో సహకారంగా తమ్ముడు అన్న అనుకుంటూ మనకు కావాల్సిన వ్యాయామమే కావచ్చు, గ్రంథాలయమే కావచ్చు, ఏ విధంగా అయినా ఒక పార్క్ లాగా చేసి కూడా దాంట్లో పొద్దున్నే మానసికంగా ఏం లేకుండా మనం తిరగడానికి అయినా దేనికైనా అవకాశంగా ఉంటట్టు అన్ని పనులు చేస్తాను. యువతకు నేను చెప్తున్నాను. విద్యాపరంగా కూడా ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నది, దానికి కావాల్సిన కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కొంచెం దాన్ని కూడా క్లీన్ చేయించి నీట్ చేయించి ఇంకా పిల్లల్ని కూడా వాళ్ళకి జాయిన్ చేయించుకొని విద్యను కూడా చేయడం జరుగుతుంది. విద్యా సహకారం కూడా మహిళలకు చెప్పదలుచుకుంది ఒకటే, నేను ఏం చెప్తున్నానంటే ఆల్రెడీ మొన్న రీసెంట్గా కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రుణం, వడ్డీ లేని రుణం కూడా మొన్న రీసెంట్గా రిలీజ్ చేశారు. అలాంటి ఒక్కొక్క మహిళా సంఘానికి తక్కువ అమౌంట్ వస్తుంది. అలా కాకుండా కూడా ఇంకా కొంచెం అమౌంట్ పెంచిపిచ్చి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళకి రుణాలు ఇప్పించి మంచి ఏదైనా వాళ్ళకి కావాల్సినగా వాళ్ళకు కుటీర పరిశ్రమ లేకుండా లేకపోతే వాళ్ళకి సంబంధించి ఏదో విధంగా వాళ్ళకు వాళ్ళ కుటుంబ అభివృద్ధి చెందేందుకు సహకరిస్తానని చెప్తున్నాను. ఇంకోటి మర్చిపోయాను, ఇప్పుడు అహ్మద్ నగర్కు ఇన్ని చెప్పాను. ఇంకొకటి మా అంబేద్కర్ విగ్రహాన్ని నేను ఖచ్చితంగా నేను కమిటీ వాళ్ళ దగ్గర పెట్టిస్తానని వీళ్ళకి మాటిస్తున్నాను, ఖచ్చితంగా అది చేస్తాను. అట్లాగే ఇప్పటి వరకు అహ్మద్ నగర్ మాట్లాడుకుంటూ వచ్చినాం. రామాజీపేట సరికి వచ్చేసరికి మెయిన్ ప్రాబ్లం మాకు 2-3 ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే రవాణా ప్రాబ్లం అవుతుంది ఎక్కువ. మెయిన్ రోడ్డుకు రావాలంటే రైల్వే గేటు ఒక 4-5 వెహికల్స్ పోయేదాకా పావు గంట పడుతుంది. ఆ టైంలో మేము భువనగిరి కూడా వెళ్ళొచ్చు, భువనగిరికి వెళ్ళొచ్చు, ఇటు పోతే జనగామ వెళ్ళొచ్చు. అంత టైం వేస్ట్ కాకుండా కట్ట మీదకి వెళ్ళి పోదామంటే చిన్నగా ఉంది కదా, దాన్ని వెడల్పు చేస్తామని మేము అనుకుంటున్నాము. మన ఐలన్న గారు కూడా రావడం ఒకసారి ఒక విధంగా కట్టమించాలి వచ్చిండు, ఒక అర్జెంట్ పని మీద ఉంటే కట్టమీదలు అదే తమ్మి ఇది ఏంది అని అంటే అన్న పరిస్థితి ఇదే, మన ప్రభుత్వం వచ్చింది సరే, మన సర్పంచ్ ఇప్పుడు అయితే లేము, సరే వచ్చినా కంటే తమ్మి సర్పంచ్ అయితే గెలుచుకుంటారా అండి, ఖచ్చితంగా ఆ కట్టను వెడల్పు చేసే బాధ్యత కోటి రూపాయలు కానీ 2 కోట్లు కానీ దాన్ని మినీ ట్యాంక్ బండ్ లాగా కట్టించి దాన్ని ఖచ్చితంగా చేద్దామని నాకు మాట ఇవ్వడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా చేస్తానని మాటిస్తున్నారు రామాజీపేట ప్రజలకు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా పేద అందరికీ ఎవరికి ఏ వాళ్ళు ఆ పార్టీ వీళ్ళు ఈ పార్టీ అనేది లేకుండా ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మా అధ్యక్షుడు దగ్గరుండి ఆయన పర్యవేక్షణలో ఎవరైనా ఊర్లో ఎవరికైనా ఆర్థికంగా ప్రాబ్లం వచ్చినా కూడా ఐలన్న గారి దగ్గర తీసుకుపోయి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పిస్తున్నారు. ఖచ్చితంగా వృద్ధులకు వాళ్ళకు నేను పింఛన్లు ఇప్పించే బాధ్యత నాది. నేను ఏం చెప్తున్నా, ఉంగరం గుర్తుకి ఓటేసి నన్ను ఖచ్చితంగా గెలిపించండి. మీకు కావాల్సిన ఖచ్చితంగా అన్ని పనులు 24 గంటలు 724 అవర్స్ ఏ అర్ధరాత్రి కానీ పగలు కానీ మీకు సేవ చేస్తాందుకు నేను ఖచ్చితంగా మీ ఆరే మధుగా నేను ముందుకు వస్తున్నాను. నన్ను గెలిపించండి.
జై కాంగ్రెస్.
Like and subscribe. Like and subscribe.